ఓటమిని అధిగమించి విజయాన్ని సాధించిన మునిసత్తముడు విశ్వామిత్రుడు. చాలా కాలం క్రితం ఒక గొప్ప రాజు ఉండేవాడు. ఆయన పేరు కౌశికుడు. ఒకసారి కౌశికుడు పెద్ద యుద్ధంలో గెలిచి తన సైన్యంతో సహా తిరుగుముఖం పడుతూ దారిలో ఒక అరణ్యంలో వశిష్ఠుని ఆశ్రమం ఉందని గమనించాడు. వశిష్ఠుని ప్రజలందరూ బ్రహ్మర్షి అని పిలవడం కౌశికుడు విన్నాడు. అంటే ఎవరైతే పరమసత్యాన్ని గ్రహించారో వారిని బ్రహ్మర్షి అంటారు. కాబట్టి కౌశికుడు ఉత్సుకతతో వశిష్ఠుణ్ణి దర్శించాలని బయలుదేరాడు. ఓ కౌశిక, నీ రాక మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. దయచేసి నువ్వు నీ సైన్యం నా ఆతిథ్యాన్ని స్వీకరించండి. మీకు మధ్యాహ్న భోజనం నేను నా ఆశ్రమంలో ఏర్పాటు చేయదలిచాను అని వశిష్ఠుడు కౌశికుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. ఓ గౌరవనీయులైన ఆచార్య, నేను మీ ఆతిథ్యాన్ని స్వీకరించలేను అని కౌశిక మహారాజు విన్నవించాడు. ఋషి దగ్గర ఉన్న కొద్దిపాటి ఆహార వనరులను తన వేలాది సైన్యం కోసం వాడుకోవడం కౌశికుడికి ఏమాత్రం ఇష్టం లేదు. మీరు మా ఆతిథ్యాన్ని స్వీకరించాల్సిందే అని వశిష్ఠుడు పట్టుపట్టడంతో కౌశికునికి ఒప్పుకోక తప్పలేదు. క్షణంలో ఆశ్రమంలో సమృద్ధిగా విందు భోజనాలు, పానీయాలు సిద్ధమయ్యాయి. అనేక రకాల రుచికరమైన ఆహార పదార్థాలని సైనికులకు వడ్డించారు. సైన్యం మొత్తం కడుపు నిండా తృప్తిగా భోజనం చేశారు. విందు పూర్తయ్యాక ఇక కౌశికుడు తన ఉత్సాహాన్ని, కుతూహలాన్ని దాచుకోలేకపోయాడు. అత్యంత సాధారణంగా కనిపించే ఈ ఆశ్రమంలో ఇంతటి ఘనమైన విందు భోజనం ఎలా, అది కూడా వేలాది మంది సైనికులకు ఎలా పెట్టగలిగారు? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది మహాశయ. మీ వంట సదుపాయాలు ఎక్కడున్నాయి? మీ వంట వాళ్ళు కనిపించటం లేదే అని అడిగాడు. ఓ రాజా, మీరు దాని గురించి చింతించకండి. ఇది ఎలా సాధ్యమో చెబుతాను వినండి. నా దగ్గర నందిని అనే ఒక మహిమాన్వితమైన ఆవు ఉంది. అది స్వర్గం నుంచి నాకు లభించిన కానుక. ఆ ఆవుకు మన కోరికలన్నీ తీర్చే శక్తి ఉంది అని చెప్పాడు. కౌశికుడు ఆలోచనలో పడిపోయాడు. స్వర్గం నుంచి అంత ఘనమైన బహుమతి పొందారు అనుకుని ఆయన, నేను ఈ రాజ్యానికి అధిపతిని కాబట్టి ఈ కామధేనువు నా వద్ద ఉండటం సమంజసం అన్నాడు. వశిష్ఠుడికి ఆ ఆవును కోల్పోవడం ఎంతమాత్రం ఇష్టం లేదు. నందిని కేవలం ఒక ఆవుగా మాత్రమే కాకుండా ఆశ్రమంలో ఒక కుటుంబ సభ్యురాలుగా కలిసిపోయింది మరి. కానీ వశిష్ఠుడికి రాజుగారి ఆదేశాన్ని ధిక్కరించడం మంచిది కాదు అని తెలుసు. అందుచేత నందినికి మీతో రావడం ఇష్టమైతే తీసుకువెళ్ళండి అని జవాబిచ్చాడు.
రాజు నందిని వద్దకు వెళ్ళి తన వెంట రావాలని ఆదేశాన్ని జారీ చేశాడు. నందిని మౌనంగా ఉండిపోయింది. తాను ఈ రాజ్యానికి చక్రవర్తినని, తన ఆజ్ఞను నందిని తప్పకుండా పాటించాలని ఆయన బలవంత పెట్టాడు. నందిని ససేమిరా సమ్మతించలేదు. అప్పుడు ఆ రాజు ఆవుపై దౌర్జన్యం చేయబోయాడు. నందిని బరువైన హృదయంతో వశిష్ఠుడి దగ్గరకు వెళ్ళి ఆయన సలహా అడిగింది. అప్పుడు వశిష్ఠుడు, నువ్వు అందరి కోరికలు తీరుస్తావు కదా, మరి నీ కోరికను ఎందుకు తీర్చుకోలేవు అన్నాడు. అవును కదా, నేను ఎప్పుడూ అలా ఆలోచించనే లేదు అనుకున్న నందిని రాజుగారి సైన్యం కంటే పెద్ద సైన్యాన్ని కావాలని కోరింది. పెద్ద ఎత్తున సైన్యం అప్పటికప్పుడు అక్కడికక్కడ వెలువడింది. రాజుగారి సైనికులందరూ నందిని సైన్యం చేతిలో చిత్తుగా ఓడిపోయారు. రాజు చూపిన దౌర్జన్యానికి నందినికి వేరే దారి లేక తాను కూడా హింసతోనే రాజును జయించాల్సి వచ్చింది. తన సైన్యం ఓడిపోవడం రాజు తట్టుకోలేకపోయాడు. వెంటనే శివుణ్ణి ప్రార్థించి ఓటమికి తావులేని అగ్ని, వాయు, బ్రహ్మాస్త్రం లాంటివి ప్రసాదించమని వేడుకున్నాడు. అవి లభించగానే నందిని సైన్యంపై ప్రయోగించాడు. వశిష్ఠుడు కుమారులు, శిష్యులు అందరూ ఆ ఘోరమైన యుద్ధంలో మరణించారు. ఆ తరువాత రాజు బ్రహ్మాస్త్రాన్ని ఋషివైపు గురిపెట్టాడు. వెంటనే వశిష్ఠుడు అన్ని రకాల ఆయుధాలను తనలో ఇముడ్చుకోగల అత్యంత శక్తివంతమైన తన బ్రహ్మదండాన్ని వాటికి అడ్డుపెట్టి ధ్యానంలో కూర్చున్నాడు. ధ్యాన ప్రభావం వల్ల ఆయన చుట్టూ ఒక బుడగలాంటి రక్షణ కవచం ఏర్పడింది. అది చూసిన రాజు అవాక్కయ్యాడు. సాక్షాత్తు శివుడు ప్రసాదించిన ఆయుధాలేవి వశిష్ఠుడి శక్తి ముందు నిలబడలేకపోయాయి. ఈయనకు శరీరం మీద నూలు పోగులు తప్ప మరేమీ లేనట్లు కనిపిస్తున్నా అంతర్గతంగా అందరికన్నా పరాక్రమవంతుడు, గొప్ప ఆధ్యాత్మిక శక్తి గలవాడు అని కౌశికుడు గుర్తించాడు. వెంటనే వశిష్ఠుడి ముందు మోకరిల్లి, నాకు నందినితో పని లేదు, శక్తివంతమైన ఆయుధాలతోనూ సైన్యంతోనూ పని లేదు, అందరికీ అందుబాటులో ఉండే పరమాత్మను విడిచిపెట్టి నేను మూర్ఖంగా ఆయుధాల వెంట పరుగులు తీశాను. నేను కూడా మీలాగే ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని పొందగోరుతున్నాను అన్నాడు. అన్న వెంటనే రాజ్యాన్ని త్యజించాడు. అరణ్యానికి తరలి వెళ్ళాడు. సన్యాసి వలె అనేక సంవత్సరాలు తపస్సు చేశాడు. స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు కౌశికుడు తపస్సు చేయడాన్ని చూశాడు. కౌశికుడి చిత్తశుద్ధిపై ఇంద్రుడికి సందేహం వచ్చింది. అది తెలుసుకోవాలని బయలుదేరాడు. ఒకరోజు కౌశికుడు ధ్యానం ముగించి కళ్ళు తెరవగానే తన ముందు ఒక అందమైన యువత నిలబడటాన్ని గమనించాడు. అది ఇంద్రుడు పన్నిన పన్నాగం అని అతనికి తెలియదు పాపం.
ఆమెను చూస్తూనే, ఓ అతిలోక సుందరి, నువ్వెవరు, నీ పేరేమిటి అని అడిగాడు కౌశికుడు. నా పేరు మేనక అని ఆమె జవాబిచ్చింది. నేను నీకు భార్యగా ఉంటాను, నిన్ను సేవించుకుంటాను అని కూడా అంది. ఆ అందాల రాశి తన భార్య అవ్వడానికి సిద్ధంగా ఉందని తెలుసుకున్న కౌశికుడు ఎంతగానో పొంగిపోయాడు. వెంటనే ఆమెను వివాహం చేసుకుని ఒక కుమార్తెకు తండ్రి కూడా అయ్యాడు. జీవితం ఎంతో సంతోషంగా గడవసాగింది. అలా కాలం గడుస్తూ ఉంది. ఒకరోజు దైనందిన కార్యక్రమంలో మునిగి ఉండగా హఠాత్తుగా అతనికి తన ఆధ్యాత్మిక లక్ష్యం గుర్తుకొచ్చింది. ఏళ్ల తరబడి తాను చేసిన తపస్సు జ్ఞాపకం వచ్చింది. తన జన్మ తాలూకు ముఖ్య ఉద్దేశం గుర్తుకొచ్చింది. వెంటనే తన కుటుంబాన్ని సంరక్షించమని వారిని ఒక ముని ఆశ్రమంలో అప్పగించి ధ్యానం చేయడానికి ఆయన తిరిగి అడవిలోకి వెళ్ళిపోయాడు. కౌశికుడు తన పరీక్షలోంచి బాగానే బయటపడ్డాడని తలసి ఇంద్రుడు ఈసారి మరొక అతి సౌందర్యవతి అయిన రంభను ఆయన వద్దకు పంపాడు. ఈసారి కౌశికుడు రంభ తాలూకు అందానికి లోబడలేదు. కానీ తన ధ్యానానికి ఆటంకం కలిగించినందుకు ఇంద్రునిపై కోపించి రంభను శపించాడు. ఫలితంగా మళ్ళీ కౌశికుడు తాను సంపాదించిన ఆధ్యాత్మిక శక్తిని పోగొట్టుకున్నాడు. మొదటిసారి మేనక అందానికి బానిసయ్యాడు. రెండోసారి ఇంద్రునిపై కోపంతో సర్వశక్తులు కోల్పోయాడు. అసలు తనకేమైంది, తను ఎందుకు ఇలా ప్రవర్తించాడు అని తీవ్రంగా ఆలోచించాడు. నేను ఎలాగైనా సరే ఈ భావోద్వేగాలను జయించి ఓర్పును సహనగుణాన్ని అలవరుచుకోవాలి, ఒక సమతౌల్యత గల వ్యక్తిగా మారిపోవాలి అని కౌశికుడు గట్టిగా నిశ్చయించుకున్నాడు. నూతన ఉత్సాహంతో ధ్యానాన్ని మళ్ళీ మొదలుపెట్టాడు. కానీ మళ్ళీ ఇంకో ఆటంకం వచ్చి పడింది. కౌశికుని బాల్య స్నేహితుడు అయిన త్రిశంకుడు అనేవాడికి ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. జీవించి ఉండగానే స్వర్గంలో నివసించాలని అతని కోరిక కలిగింది. వశిష్ఠుడు అతనికి సహాయపడడానికి ఒప్పుకోలేదు. అప్పుడు త్రిశంకుడు కౌశికుడిని అభ్యర్థించాడు. కౌశికుడు, నేను తప్పకుండా నేను స్వర్గాన్ని చేరుస్తాను మిత్రమా అన్నాడు. కౌశికుడు కళ్ళు మూసుకుని ధ్యానిస్తూ త్రిశంకుణ్ణి స్వర్గం వైపుకు ఎత్తడం ప్రారంభించాడు. కానీ దేవతలు అనుమతినివ్వలేదు. ఎందుకంటే జీవించి ఉండగానే స్వర్గానికి వెళ్ళడం ప్రకృతికి విరుద్ధం. కౌశికుడు ఈసారి తన అహంకారానికి బానిసయ్యాడు. దేవతల కంటే తన సంకల్పమే గొప్పది అని భావించాడు. త్రిశంకు, నువ్వు కింద పడకుండా నేను కాపాడుతాను అంటూ తనను నమ్ముకున్న స్నేహితుడి కోసం కౌశికుడు స్వర్గాన్నే గాలిలో నిర్మించడం ప్రారంభించాడు.
సృష్టికర్త అయిన బ్రహ్మ జరుగుతున్నదంతా కనిపెట్టి ఈ తెలివిమాలిన పని మానుకోమంటూ కౌశికుణ్ణి గట్టిగా హెచ్చరించాడు. కౌశికునికి ఒక్కసారిగా స్పృహ కలిగింది. తాను మూడవ ఆకర్షణకు లోబడి ఉన్నత ఆధ్యాత్మిక స్థితి నుండి దిగజారిన విషయం ఆయన తెలుసుకున్నాడు. ఆ ఆకర్షణ పేరే దర్పం, అదే అహంకారం. ఇప్పుడు దానిని అధిగమించడానికి దేవతలు కౌశికునికి మళ్ళీ ఇంకో అవకాశం ఇవ్వాలనుకున్నారు. కౌశికుడు తన స్నేహితుని భవిష్యత్తును ప్రకృతికి వదిలేసి తిరిగి ధ్యానంలో మునిగిపోయాడు. దేవతలు త్రిశంకునికి నచ్చజెప్పారు. కానీ కౌశికుడు మాత్రం తన ముఖ్య ధ్యేయమైన ఆధ్యాత్మిక యాత్రను కొనసాగించడానికి తిరిగి తపస్సు ప్రారంభించాల్సి ఉంది కాబట్టి ఏ ఆకర్షణకు ఇక లోను కాకూడదు అని నిశ్చయించుకున్నాడు. చాలా కాలం తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నేను నీకు రాజర్షి అని బిరుదు ఇవ్వదలిచాను. రాజర్షి అంటే ఋషుల్లో రాజు వంటి వాడు అని అర్థం. కానీ కౌశికుడు దానికి తృప్తి పడలేదు. ఆయనకు కావలసింది బ్రహ్మర్షి అనే బిరుదు. బ్రహ్మర్షి అంటే ఋషులందరిలోనూ బ్రహ్మలాంటి వాడు అని అర్థం. అందువల్ల తన తపస్సును ఇంకా కొనసాగించాడు. మళ్ళా కొన్ని ఏళ్ల తర్వాత బ్రహ్మదేవుడు భూమిపైకి విచ్చేసి కౌశికుడితో ఇలా అన్నాడు, నువ్వు ధ్యానంతో ఘనమైన ఆధ్యాత్మిక ప్రగతిని సాధించావు కాబట్టి నేను నీకు మహర్షి అనే బిరుదును ప్రసాదిస్తాను అన్నాడు. మహర్షి అంటే ఋషులలో గొప్పవాడు అని అర్థం. కానీ అప్పటికీ కౌశికుడు సంతృప్తి చెందలేదు. బ్రహ్మర్షి అని పిలువబడటం అతని లక్ష్యం. అంటే పరమ సత్యాన్ని తెలుసుకున్నవాడు అని అర్థం. కాబట్టి కౌశికుడు తన తపస్సును ఇంకా కొనసాగించాడు. ఆఖరికి బ్రహ్మ అతన్ని పిలిచి, నువ్వు నీ చిత్తశుద్ధి సమర్పణ భావాలతో తపస్సు చేసి నిజంగా బ్రహ్మర్షి అనిపించుకున్నావు అన్నాడు. కౌశికుడు ఈ బిరుదునే తన లక్ష్యంగా భావించి ఎంతో శ్రమపడ్డాడు కాబట్టి ఈ మాటను విని ఎంతో సంతోషం కలుగుతుందని అనుకున్నాడు. కానీ అలా జరగలేదు. అతడికి ఏమాత్రం సంతోషంగాని సంతృప్తి కానీ కలగలేదు సరికదా, మికిలి అశాంతికి గురయ్యాడు. వశిష్ఠుని కలిస్తే కానీ తన ఆత్మ సంతృప్తి చెందదని లోలోపల ఆయనకు తెలుసు. తాను బ్రహ్మర్షినే అన్న నిజాన్ని వశిష్ఠుడు గుర్తించాలి అన్నది అతని బలమైన కోరిక. వశిష్ఠుడికి ఈ విషయం తెలిసి, నేను ఆయన్ను బ్రహ్మర్షిగా గుర్తించబోను, ఎందుకంటే కౌశికుడిలో ఇంకా అహంభావం దాగి ఉంది అన్నాడు. వెంటనే కౌశికుడు కోపంతో మండిపడ్డాడు. నా గురించి అంత చులకనగా మాట్లాడడానికి అతను ఎవరు అంటూ వశిష్ఠుడిని ఎదిరించడానికి ఖడ్గం తీసుకుని బయలుదేరాడు. కౌశికుడు వశిష్ఠుడి పురిపాకలో ప్రవేశిస్తుండగా లోపల వశిష్ఠుడు తన భార్యతో మాట్లాడుతూ కౌశికుడి పేరును ప్రస్తావించాడు. తన గురించి సంభాషణ జరుగుతున్నట్లు తెలుసుకున్న కౌశికుడు ద్వారం దగ్గరే నిలబడి వినసాగాడు.
ఆ మనిషి నా కుమారులందరినీ వధించాడు అంటూ వశిష్ఠుడి భార్య విలపించింది. ఆమెను ఓదారుస్తూ వశిష్ఠుడు, అవును నిజమే, కౌశికుడు మన సంతానాన్ని వధించాడు, నన్ను కూడా మిక్కిలి వేదనకు గురిచేశాడు. కానీ ఇప్పుడు ఆయన పూర్తిగా పరివర్తన చెందాడు. ఎన్నో ఏళ్ల నుండి కీకారణ్యాల్లో తపస్సు చేస్తున్నాడు. ఆధ్యాత్మిక పథంలో నడుస్తున్నాడు. మనుషులు గతంలో చేసిన పాపాలను పట్టించుకోకూడదు, ఆయన పట్టుదలను మెచ్చుకోవాలి అంటూ వశిష్ఠుడు మృదువైన కంఠంతో భార్యకు నచ్చజెప్పాడు. ఆ మాటలు వినగానే కౌశికుడి హృదయం వెన్నలాగా కరిగిపోయింది. కోపంతో పాటు అతడి అహంకారం కూడా తుడుచుకుపోయింది. వినమ్రభావంతో వశిష్ఠుడి ముందు మోకరిల్లి ఆయన క్షమాపణ అడిగాడు. మహాత్మా, మీరే నిజమైన బ్రహ్మర్షి. నేను పాపాత్ముని. గతంలో చేసిన పాపాలను మీరు మాత్రమే క్షమించగలరు. దయచేసి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని వేడుకున్నాడు. లే మిత్రమా లే, నీకు నా దగ్గర శిష్యరికం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు బ్రహ్మర్షివి అంటూ వశిష్ఠుడు ఎంతో ప్రేమాభిమానాలతో పూర్తి పరివర్తన చెందిన కౌశికుడి వైపు చూస్తూ ఒక్కసారిగా ఆయన కౌగిలించుకున్నాడు. ఆ విధంగా కౌశికుడు విశ్వామిత్రుడు అనే బిరుదును సంపాదించుకున్నాడు. ఆ మాటకు విశ్వానికే మిత్రుడు అని అర్థం.